ओम ओं नमः, नम ओं गंगापत नम ओं ऐं सरस्वत नम ओं गुरविषजे भविनाध्यां श्रीदक्षिणाममूर्त नमो नम ओं गुरदत्तात्रेयाय नम ओं श्रीका्तवीरियाजुनाय नम ओं बृहस्पत नम జ్ఞానసిద్ధిని వీక్షిస్తున్నటువంటి భక్త ప్రేక్షకులందరికీ కూడా ఆదిత్యాది నవగ్రహ అనుకూలముతో పాటుగా పార్వతీ పరమేశ్వరుడు మరియు గురు దత్తాత్రేయ స్వామి దక్షిణామూర్తి అనుగ్రహం కలగాలని మరి మనకి ఇప్పుడు ప్రస్తుత గోచారంలో ఈ అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ నుండి కర్కాటక రాశిలోకి పునర్వసు నక్షత్రంలో సంత సొంత నక్షత్రంలో సమస్త దేవతలకి శుభాల్ని గురువుగా ఇచ్చేటటువంటి ఆ బృహస్పతి అట్లాగే ఈ మానవ ప్రపంచంలో సమస్త శుభకార్యాలకు అధిపతి సమస్త శుభాలను ఇచ్చేటటువంటి వృద్ధి కార్యక్రమాలు చేపట్టేటటువంటి ఆ యొక్క గురువు అనగా బృహస్పతి గ్రహము తన యొక్క స్థితిని గతిని మిథున రాశిలో నుండి సొంత నక్షత్రంలో ఉండి మిత్ర రాశి అయినటువంటి కర్కాటక రాశి అది కూడా బృహస్పతికి ఉచ్చస్థితి అయినటువంటి రాశిలోకి సంచారాన్ని చేస్తున్నాడు కాబట్టి ఈ యొక్క గురుగ్రహ సంచారము కర్కాటక రాశిలోకి ప్రవేశించిన తదుపరి నుండి నవంబరు దాదాపుగా పదకొండు నవంబరు ఆరో తేదీ పదకొండో తేదీ వరకు కూడా ఈ యొక్క బృహస్పతి తన యొక్క రుజుమార్గంలో సొంత నక్షత్రంలో దాదాపుగా ఒక ఇరవై ఆరు రోజులు తన యొక్క ప్రయాణాన్ని గావిస్తూ కొన్ని రాశులు వారికి విశేషమైనటువంటి శుభ ఫలితాలని ప్రసాదిస్తున్నాడు అని ఈ యొక్క గోచార చక్రం శాసిస్తోంది అట్లాగే ఈ నవంబర్ పదకొండు నుంచి అదే కర్కాటక రాశిలో అదే సొంత నక్షత్రంలో ఉన్నటువంటి గురువు రుజుమార్గాన్ని విడిచి రెట్రోగ్రేడ్ అంటే వక్రీగత సంచారాన్ని చేస్తూ మళ్ళీ మిథున రాశిలోకి డిసెంబరు దాదాపుగా ఆరో తారీఖున మిథున రాశిలోకి వెళ్ళిపోతాడు ఆ తదుపరి అక్కడి నుంచి మార్చి పదకొండు రెండు వేల ఇరవై ఆరో తేదీ వరకు మిథున రాశిలోనే ఆయన యొక్క సంచారము వక్రగతి దాటి మళ్ళీ రుజుమార్గంలో ఉండి అప్పుడు మళ్ళీ మనకి దాదాపుగా జూన్ ఒకటో తేదీన ఆయన మళ్ళీ కర్కాటక రాశిలోకి సంచారం చేస్తాడు కాబట్టి ముందు మనం ముఖ్యంగా ఈ నవంబర్ పదకొండు అట్లాగే డిసెంబర్ ఆరో తేదీ వరకు ఈ యొక్క గురుగ్రహ సంచారము మేషరాశి పర్యంతము మీనరాశి వారికి ఏ ఏ రాశుల వారికి గురుడు శుభాలను ఇస్తాడో ఇబ్బందులు పెడతాడో తెలుసుకున్నాము ముఖ్యంగా ఈ గురుగ్రహానికి అధిష్టాన దేవత అయినటువంటి దక్షిణామూర్తి కానివ్వండి ముఖ్యంగా దత్తాత్రేయ స్వామివారు కానివ్వండి వీరి యొక్క ఆజ్ఞా అనుగ్రహం ఉంటేనే గురువు యొక్క కిరణాలు మన మీద పడి సమస్త శుభాలని కూడా కలుగు చేస్తూ ఉంటాయి మరి ఈ యొక్క నెలలో అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తేదీన బుధవారము గోపాష్టమి అనగా గోవుల్ని పరిరక్షిస్తూ వాటికి మనము ఏదైనా ఒక గ్రాసాన్ని ఒక ఆకుకూరలను కూరగాయలను నవధాన్యాలను నానబెట్టి నవధాన్యాలను అట్లాగే బెల్లము బియ్యము ఇవన్నీ కూడా నానబెట్టి చక్కగా ఆవులకు తినిపించటము వాటికి సంబంధం గోవులకి సంబంధించినటువంటి గ్రాసాన్ని అందచేయటము గోవులకి ప్రదక్షిణ నమస్కారాలు చేయటము గోవుల్ని ఆరాధించటము అట్లాగే లక్ష్మీదేవి పూజని ఆచించటము ఇవన్నీ కూడా ఆ గోపాష్టమి రోజున అంటే ఇరవై తొమ్మిదవ తేదీ అక్టోబర్ నెల బుధవారం రోజున కార్తవీర్యార్జున జయంతి సహస్ర బాహువులు కలిగినటువంటి ఆ యొక్క స్వామివారు కార్తవీర్యార్జునుడు గురు దత్తాత్రేయ స్వామి భక్తుడు ఆయన మహారాజు ఆయనకి మరి రావణాసుడితో సంబంధం ఉంది ఆయన్ని కటుదితం చేశాడు అంత పరశురాముడితో యుద్ధం చేశాడు ఆయన కథ చాలా ఉంది అయితే మనకి ముఖ్యంగా ఈ యొక్క గురువు యొక్క సంచారం వలన కొంతమంది రాసుల వారికి అట్లాగే ఎంతోమంది ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటారు ముఖ్యంగా ధన నష్టము జరిగినటువంటి వారు ధన నష్టము ఎన్నో రకాలుగా జరుగుతుంది అందుట్లో ఇంట్లో పెట్టినటువంటి వస్తువులు మిస్ అయిపోవటము లేకపోతే బంగారం ఎక్కడన్నా పెడితే అది కనపడకుండా వెళ్ళిపోవటము ఎవరు తీశారో తెలియక వాళ్ళు చాలా చాలా బాధలు పడటము పోలీసులు కంప్లైంట్లు ఇవ్వటము అయినా కూడా అది దొరకకపోవటము అట్లాగే ఎక్కడైనా సరే ఆ ఆటోల్లోనో బస్సుల్లోనో వెళ్తున్నప్పుడు ఈ యొక్క సువర్ణపు గొలుసులు కొట్టివేయటము ఎప్పుడూ తరచుగా జరుగుతూ ఉంటుంది లేకపోతే చేతికున్నటువంటి ఉంగరాలు లేకపోతే ఈ మెళ్ళలో ఉన్నటువంటి ఆభరణాలు గాజులు ఏదో ఒకటి మర్చి ఎక్కడో ఒకటి మర్చిపోవటము లేకపోతే ఎవరో ఒకరు చోరత్వం దొంగతనం చేయటము ముఖ్యంగా ఎక్కడైనా ధనం పెట్టి మనం మర్చిపోవటము ఆ ధనాన్ని ఎవరైనా అపహరించుకోవటము ముఖ్యంగా దాచుకున్నటువంటి సొమ్ము ఏదైనా పెన్షన్ డబ్బులు కానివ్వండి లేదా ఒక భూమి అమ్మో ఒక గృహాన్ని అమ్మి మనం కొంత డబ్బులు లక్షలో కోట్లో దాచుకుంటాం కొంతమంది దాచుకుంటారు ఆ దాచుకున్నటువంటి సొమ్ము ఆశపడి ఎవరైనా ఆ సమయానికి ఎందుకంటే డబ్బు ఎక్కడైతే ఉంటుందో బంగారం ఎక్కడైతే ఉంటుందో దానికి పరిమరాలు వెదిలేటటువంటి సువాసన శక్తి ఉంటుంది మనకి తెలియదు కానీ దొంగలికి బాగా తెలుస్తుంది ఆ యొక్క వాసన ఇది ధనము వాసన అట్లాగే వెండి బంగారపు వాసన మరి ఆ యొక్క చూరుడు వాసన పసిగట్టి ఎవరి దగ్గర అయితే డబ్బులు ఉంటాయో అది బంధువుల పరంగా కావచ్చు అన్నదమ్ములు అడగచ్చు తండ్రి అడగచ్చు తల్లి ద్వారా కావచ్చు అక్క చెల్లెలు కావచ్చు లేకపోతే వ్యాపార నిమిత్తమే కావచ్చు ఏ రకంగానైనా సరే ఈ యొక్క వచ్చినటువంటి పెన్షన్ డబ్బులు కానీ లేకపోతే ఎల్ఐసి డబ్బులు కానీ గృహాన్ని అమ్మిన డబ్బులు కానీ భూమి స్థిర చరాస్తులకు సంబంధించినటువంటి ధనాన్ని కానీ లేకపోతే మన దగ్గర ఉన్న బంగారం కానీ అమ్మి తాకట్టు పెట్టి అయినా సరే మనం ధనాన్ని ఇస్తూ ఉంటాం వ్యాపారం చేస్తూ ఉంటాం లేకపోతే ఫైనాన్స్ డిపార్ట్మెంట్లు సంబంధించి అంటే ప్రైవేట్కి సంబంధించిన వంటి చిట్టి పాటలు వేయటము లేకపోతే చిట్టి ఎత్తగానే మనకి డబ్బు వస్తుంది ఆ డబ్బును వేరే చోట పది రూపాయలకి ఇరవై రూపాయలకి వడ్డీ వస్తుందని చెప్పి ఆ ఇస్తే వాళ్ళు తిరిగి ఇవ్వకపోవడము మన మీద దండెత్తడము లేకపోతే మనం పెట్టినటువంటి డబ్బులు తిరిగి రాకపోవటం అంటే కొన్ని చిట్ ఫండ్స్ వ్యవస్థలు ఉంటాయి చిట్ ఫండ్ వ్యవస్థలు అవి మనల్ని మోసం చేయడము ఇలాంటి ఆర్థిక పరమైనటువంటి ధన నష్టము సువర్ణపరమైనటువంటి బంగారం నష్టాలు ఏవైతే జరిగినాయో జరుగుతూ ఉన్నాయో జరిగిన తర్వాత బాధపడుతున్నారో వారందరికీ ఇది ఒక సువర్ణ అవకాశము అంటే నష్ట ధన ప్రాప్తి కలిగేటటువంటి సమయంగా భావించండి ఈ కార్తీవీర్యార్జున స్వామి వారి యొక్క అనుగ్రహం అంతా ఇంతా కాదు శ్రీ గురు దత్తాత్రేయ స్వామివారి యొక్క అనుగ్రహం కలగడమే గొప్ప సామాన్యులకి అది కలగదు ఎంత గురుచరిత్రలు ఎన్నిసార్లు పారాయణ చేసినా అది దొరకడం అసాధ్యము అలాంటిది ఆయన్ని గురువుగా స్వీకరించినటువంటి కార్తవీర్యార్జున స్వామి వారికి దత్తాత్రేయుడు అనుగ్రహం పరిపూర్ణంగా పుష్కలంగా లభించి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహము లేక నారాయణుడి యొక్క అంశతో ఆ యొక్క స్వామివారు కారణజన్ముడై సహస్ర బాహువుల్ని పెట్టుకొని చక్కగా ఏ పనిని ఎన్ని రకాలుగా చేయాలో ఎక్కడ ఏ దొంగమ్మా ఎక్కడ నష్టపోయినా అవన్నీ తీసుకొచ్చేటటువంటి శక్తి ఒక కార్తీవీర్యార్జునుడిగా ఉంది అందుకనే మనకి ఎప్పుడైనా సరే ఒక వస్తువు కనపడకపోయినా ఒక వస్తువును ఎవరైనా దొంగిలించినా ఒక వస్తువును మనం మర్చిపోయినా కూడా సుమంతో సుమంతో కార్తవీర్యార్జునాయన మహా అనేటటువంటి మంత్రాన్ని కనుక ఒక నూట ఎనిమిది సార్లు చెప్పిస్తే ఎక్కడో అక్కడ ఆలోచన స్ఫురిస్తుంది మర్చిపోయిన వస్తువుని స్వీకరిస్తాము అలాగే మనం కోల్పోయినటువంటి వస్తువు ఎక్కడో పడిపోయింది అనుకున్న వస్తువు కూడా ఆ దారి వెంబడే వెళ్తుండగా కనిపిస్తుంది లేకపోతే ఎవరో ఒకరు స్వామివారి రూపంలో మనకి కనిపించి ఎదుగొండి మీ వస్తువు అక్కడ పడిపోయింది తీసుకొని ఇస్తున్నానని చెప్పి ఆయన ఇవ్వటము ఇలాంటి విషయాలన్నీ కూడా మనకి జరుగుతాయి నమ్మి చేస్తే ఫలితం దక్కుతుంది సంవత్సరానికి ఒకసారి కార్తివీర్యార్జున జయంతి వస్తుంది మరి పుట్టినరోజు విశేషం మీకు చెప్పక్కర్లేదు స్వామివారి యొక్క పుట్టినరోజు కాబట్టి ఆ దత్తాత్రేయుడు అనుగ్రహం పరిపూర్ణంగా మన మీద పడటానికి అందులో కర్కాటక రాశిలోకి గురువు వచ్చినప్పుడు ఎంతోమందికి శుభాలు కలుగుతాయి కాబట్టి వారు పోగొట్టుకున్నవన్నీ దొరుకుతాయనే ఉద్దేశంతో చెప్తున్నాను మన యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో చక్కగా ఈ యొక్క కార్తివీర్యార్జున రుద్ర పాశుపత హోమము ఆయన యొక్క మూల మంత్రాన్ని రుద్ర నమక చమకాలతో జోడించి పాశువత హోమాన్ని ఆచరించడానికి పూనుకున్నాను కాబట్టి ఎవరైనా ఈ సమస్యలు ఆర్థిక సమస్యలు కానీ ఇందాక నేను చెప్పిన వాటిలో ఎవరైనా ఉంటే ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోండి ఎందుకంటే పర్సనల్గా చేసుకుంటే ఆర్థికంగా భారం ఎక్కువగా పడుతుంది ఇదేంటంటే ఒక గురువు యొక్క పర్యవేక్షణలో వేదమంత్ర పఠనాన్ని అధ్యయనం చేసేటటువంటి బ్రాహ్మడితో కావలసిన సామాగ్రిని ఏర్పాటు చేసుకొని ఎప్పుడూ హోమాలు జరిగేటటువంటి పవిత్ర స్థలమైనటువంటి హోమశాలలో చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి శక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎవరి గోత్రనామాదులైతే మనం చెప్తామో వారికి తప్పకుండా ఈ హోమం ద్వారా వెంటనే పరిపూర్ణమైనటువంటి ఫలితం కనిపిస్తుంది అని చెప్పటంలో అతిశయోక్తి లేదు సనాతన ధర్మంలో మనము ఆచరించేటటువంటి పూజలు సమస్త ఈ పూజాధిక వైదిక కర్మలు అట్లాగే జపతపాలు ముఖ్యంగా తొందరగా ఫలితాన్ని ఇచ్చేటటువంటి ఈ హోమానికి ఫలితం ఎక్కువగా ఉంటుంది కాబట్టి అందరూ ఎవరైతే ఈ సమస్యలు ఉన్నాయో పరిపూర్ణంగా వారు సహకరించండి అంటే మీకు మీరు సహకరించుకోండి మానసికంగా ప్రిపేర్ అవ్వండి నాకు ఫోన్ చేయండి లేకపోతే వాట్సాప్లో మెసేజ్ చేయండి నేను బిజీగా ఉంటే తప్పకుండా నేను మీకు ఫోన్ చేస్తాను ఈ ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోమని ఒక గురువుగా మీకు నేను సలహా ఇస్తున్నాను అట్లాగే మనకి ఈ గురువు మారినప్పుడు ముఖ్యంగా ఈయన పునర్వసు నక్షత్రము నాలుగో పాదంలో ఉండి కర్కాటక రాశిలోకి వస్తున్నారు కాబట్టి కర్కాటక రాశి వారు అట్లాగే గురు నక్షత్రాలు కొన్ని ఉంటాయి ముఖ్యంగా పునర్వసు అట్లాగే విశాఖ నక్షత్రము పూర్వభద్ర నక్షత్రము ఈ రాశులు వారు అట్లాగే ముఖ్యంగా మహర్దశలు అంతర్దశలు జరుగుతున్న వారు జాతకరీత్యా కర్కాటక రాశి తులారాశి మిథున రాశి వృక్షిక రాశి కుంభరాశి మీనరాశి ఈ రాశుల వారందరికీ కూడా చాలా చాలా శుభాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయండి కాబట్టి ఈ గురువు యొక్క మార్పు వీరి యొక్క జీవితంలో పెద్ద కూర్పు అవుతుందని మాత్రము చక్కగా అందరూ గుర్తుపెట్టుకోవాలి కాబట్టి ఒకవేళ వీరి యొక్క అండి గోచారంలో ఎన్ని గ్రహాలు మారినా జాతకం అనేది ఒకటి ఉంటుంది ఆ జాతకంలో మనకి కనుక గురువు సరైన స్థాన సరైనటువంటి మనకి స్థితిగతులు లేకపోయినా ఆయనకి ఆధిపత్యం లభించకపోయినా ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు కొంతమందికి శుభాలకి బదులు ఇబ్బందులు అశుభాలు ఇబ్బందులు అనివార్య పరిస్థితులు కూడా కలుగుతాయి ఇది గుర్తుపెట్టుకోండి జన్మజాతకం మనకి ముఖ్యము దాన్ని బట్టే గోచారంలో ఫలితాలు అన్వయిస్తూ ఉంటాయి తప్ప మూలం లేకుండా మనకి ఈ గోచారంలో అన్నీ జరిగిపోతాయి అనుకోవటం అవివేకం దాని యొక్క పొడ దాని యొక్క ఆరా మాత్రమే మనకి లభిస్తుంది తప్ప పరిపూర్ణత కలగాలంటే వారి యొక్క జన్మ తేదీ అట్లాగే వారు పుట్టిన ప్రదేశము సమయము ఈ మూడింటిని బట్టి మనం ఒక జాతక చక్రాన్ని ప్రిపరేషన్ చేసి వారికి నడుస్తున్న దశాంతర దశలు మాత్రమే చూసుకుంటూ ఎప్పుడు ఈ గురుడు వీరికి అనుకూలిస్తారా లేదా ముఖ్యంగా ఈ గురుడు ఇచ్చే ఫలితాలు ఏంటంటే ఈ యొక్క కర్కాటక రసారినప్పుడు ఆర్థిక పరమైనటువంటి విషయాలన్నీ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కానివ్వండి ఎవరైనా సరే నిధులు నిక్షేపాలు అంటే పూర్వ పిత్రార్జిత ఆస్తులు రావాలన్నా అట్లాగే తల్లితరపు ఆస్తులు రావాలన్నా ఇది చాలా మంచి సమయము అట్లాగే ఎవరైనా గృహపరమైనటువంటి మార్పులు జరగాలన్నా అంటే పెద్ద ఇంటికి వెళ్ళాలని అంటే అద్దెపరంగా వెళ్ళాలన్నా సొంత ఇల్లు కొనుక్కొని వెళ్ళాలన్నా ఆ డబుల్ బెడ్రూమ్ అమ్మేసి ట్రిపుల్ బెడ్రూమ్కి వెళ్ళాలన్నా ఇల్లాకి వెళ్ళాలన్నా ఇది చాలా మంచి ముఖ్యమైనటువంటి పరిపూర్ణ సమయము ఈ యొక్క రెండు నెలల కాలము అట్లాగే ముఖ్యంగా హాస్పిటల్స్లో నర్సులు ఉంటారు వారికి కూడా చాలా విశేషమైనటువంటి ఉద్యోగ పెద్ద అవకాశాలు లేకపోతే ప్రయత్నం చేస్తున్న వారికి గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చే ఉన్నాయి నావిక అంటే నావికి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి లేకపోతే నేవీలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకి ఉన్నతమైనటువంటి ఉద్యోగ మార్పు జరిగి చక్కగా ఆర్థికంగా లాభపడేటటువంటి సమయంగా భావించాలి అట్లాగే కోర్టులో పనిచేసే న్యాయవాదులు కావచ్చు న్యాయమూర్తులు కావచ్చు అట్లాగే న్యాయస్థానానికి సంబంధించి ఎవరైతే పనులు చేస్తూ ఉంటారో వాళ్ళందరూ ఆడిటర్స్ ముఖ్యంగా చార్టెడ్ అకౌంట్స్కి చాలా ఉపయుక్తమైనటువంటి పరిస్థితి ఏది భూపరంగా గృహపరంగా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో అంటే భూ భూ వివాదాల పరంగా ఒక పట్టాన డబ్బులు రాకపోతున్నా అట్లాగే భూములు ఎవరికైనా పరగస్తం పరగతం చేసుకొని అంటే వీళ్ళ యొక్క భూముల్ని ఎవరైనా లాక్కున్నా అవి కూడా వీళ్ళకి రావడానికి ఇది చాలా అత్యుత్తమైనటువంటి సమయము ముఖ్యంగా గృహాన్ని కొంచెం ఒక అంతస్తు ఉన్న వాళ్ళు మూడు అంతస్తులు కట్టుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఆర్థికంగా బ్యాంకు రుణాలు లేనటువంటి వాళ్ళకి బ్యాంకు రుణాలు మంజూరు అయ్యేటటువంటి సమయం కావచ్చు లేకపోతే ఇళ్ళ పథకాల గురించి వెయిట్ చేస్తున్న వారికి ఇళ్ల పథకాలు చేసేటటువంటి అంటే వాళ్ళ జాతకంలో కనుక యోగిస్తే ఇళ్ల పథకాలు చేసేటటువంటి అవకాశాలు అంటే సొంతిల్లు గృహ ఆ కళ అనేది నెరవేరేటటువంటి సమయం చాలా మందికి వస్తుంది గృహపరమైనటువంటి ఆభరణాలు కావచ్చు వస్తువులు కావచ్చు వెహికల్స్ చిన్న వెహికల్ని పెద్ద వెహికల్ చేసేటటువంటి అవకాశం గురుడికే ఉంది పెద్ద గ్రహము ఈ గురుడు కాబట్టి గురుడు ఇచ్చేటటువంటి ఫలితాలు అంతా ఇంత కాదు జాతకంలో ఈయన కనుక నెగిటివ్గా ఉంటే ఆయన ఇచ్చే నెగిటివ్లు మించి శని కూడా ఇవ్వడానికి మాత్రం గుర్తుపెట్టుకోండి కాబట్టి ఈ గురుడు ముఖ్యంగా ప్రసవాలు చేసేటటువంటి హాస్పిటల్స్లో మంత్ర సానులు కావచ్చు లేకపోతే సేవలు చేసేటటువంటి నర్సులకు కావచ్చు ఇల్లు కట్టుకోవడానికి కొన్ని ప్రైవేట్ బ్యాంకులు బ్యాంకులు గవర్నమెంట్ బ్యాంకులు వీరికి డబ్బులు ఇచ్చేటటువంటి కొన్ని సంస్థలు ఉంటాయి వాటి పరంగా లాభపడటం కావచ్చు లేకపోతే మత సంస్థాధికారులు కావచ్చు వీళ్ళందరికీ ముఖ్యంగా కాలేజీలు యూనివర్సిటీలు చిన్న చిన్న విద్యాలయాలు వీటిలో మార్పులు చేర్పులు లేకపోతే వీటి పెద్ద పెద్ద సంస్థలు మనకి మన దేశానికి రావటము అట్లాగే నీటిపారుదల శాఖల్లో చేసేటటువంటి ఉద్యోగాలకి కాలేజీల్లో ప్రొఫెసర్లు అట్లాగే ఉద్యోగస్తులకి ప్రయత్నం గవర్నమెంట్ జాబ్లకి ప్రయత్నం చేసే వాళ్ళకి వీళ్ళందరికీ కూడా శుభ ఫలితాలు రావడానికి చాలా చాలా ఉన్నాయి ముఖ్యంగా వృత్తి మీద గృహం మీద తల్లి యొక్క ఆరోగ్యము లేకపోతే ఎన్నో దీర్ఘకాలిక రోగాలను అనుభవిస్తున్న వాళ్ళందరికీ వాళ్ళ జాతకరీత్యా ఈ గురుడు అనుకూలంగా ఉండే మనకు ఇప్పుడు తప్పకుండా అవన్నీ తగ్గిపోయే అవకాశం ఉంటుంది క్యాన్సర్స్ ఊపిరితిత్తుల వ్యాధులు లేకపోతే జలుబు రొంప ఇలాంటి వాటికి గుండెకి సంబంధించిన వ్యాధులు లివర్కి సంబంధించినటువంటి వ్యాధులు క్యాన్సర్స్కి సంబంధించిన వ్యాధులు ఇవన్నీ నయమయ్యేటటువంటి పరిస్థితులు కూడా ఈ నెలన్నర రెండు నెలల కాలంలో చాలా ఉపయోగపడుతుంది కాబట్టి ఈ గురుడు చేసేటటువంటి మంచి ఈ యొక్క స్థానంలో చేసే మంచి మళ్ళీ కాదు జూన్ తర్వాత మాత్రమే మళ్ళీ ఆయన రుజుమార్గంలో ఉండి వస్తారు కాబట్టి ఈ రెండేళ్ల కాలంలో ఇప్పుడు చాలా ఉపయుక్తము మీ జాతకాలను పరీక్షించుకునేటటువంటి సమయం ఇది కాబట్టి ఎవరికైనా సరే ఆర్థిక పరంగా ఉద్యోగపరంగా గృహపరంగా విద్యాపరంగా ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నతమైనటువంటి దేశాల్లో విద్యకి అనుకూలంగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏదో దేశానికి వెళ్ళి చదువుకుంటారు లేకపోతే ఇప్పుడు ఇబ్బంది పడుతున్నటువంటి అమెరికా లాంటి దేశాల్లో కూడా ఎన్నో ఆర్థిక సమానత్వాలు కలిగి ఉద్యోగాలు లేక బాధపడే వాళ్ళు అక్కడైనా ఉద్యోగం వస్తుంది లేకపోతే తెగించేసి మన ఇండియాకు వచ్చేసి ఇక్కడైనా సరే మంచి ఉద్యోగాన్ని స్వీకరించేటటువంటి సమయం కొంతమంది జాతకాల్లో చక్కగా కనిపిస్తుంది కాబట్టి ఏది ఏమైనా సరే ఈ బృహస్పతి చాలా ఆర్థికపరమైనటువంటి లాభాలను కలుగు చేస్తున్నాడు ప్రతి రాశి వాళ్ళకి ముఖ్యంగా బంగారం గురుగ్రహం అంటే బంగారం గుర్తు తెచ్చుకోండి ఈ యొక్క బంగారం రేటు ఈ నెల నెల రోజులు దాదాపుగా నవంబరు పదిహేను వరకు కూడా ఇంకా విపరీతంగా పెరిగే అవకాశం ఉంటుంది అట్లాగే షేర్స్ అండ్ సెన్సెక్స్ కూడా ఎవరైనా పెట్టి ఉంటే మటుకు వారికి తిరుగులేదు చాలా అత్యద్భుతమైనటువంటి సెన్సెక్స్ నడుస్తుంది లాభాలు పెద్ద పెద్ద వ్యాపారస్తులు వాళ్ళు ఉంటారు వాళ్ళందరికీ కూడా ఎవరైనా సరే పది రూపాయలు పెడితే వంద రూపాయలు వచ్చే అవకాశము రియల్ ఎస్టేట్ వ్యాపారులకైతే విశేషమైనటువంటి లాభము మంచి క్రయ విక్రయాలు జరుగుతాయి ఎవరైనా భూముల మీద గనక పెట్టుబడులు పెట్టుంటే ఆ యొక్క ధరలు పెరిగితే చక్కగా అమ్ముకొని లాభం చేసుకోండి బంగారం ఎవరి దగ్గరైనా ఉంటే వీలుంటే దాన్ని అమ్ముకొని ఇంకేదైనా ఇల్లు కట్టుకోండి ఎందుకంటే బంగారం పెరగడమే కానీ పెరగదు కానీ ఒక స్టేజ్ దాటిన తర్వాత ఏ వస్తువు అయినా సరే ఒక స్టేజ్ దాటి పెరగదు కాబట్టి ఆ అవకాశాన్ని యూజ్ చేసుకోండి బంగారం కొనేవాళ్ళు కొంచెం ఆలోచించండి దొంగలు కూడా పెరుగుతారు కొంచెం ఆలోచించుకోనండి ఉన్నదాన్ని కాపాడుకోండి వీలుంటే బ్యాంకులో పెట్టిన బంగారాన్ని తెచ్చుకొని వా చక్కగా వేసుకోండి లక్ష్మీ అనుగ్రహం పరిపూర్ణంగా కలిగేటటువంటి సమయం కాబట్టి ఈ యొక్క కార్తివీర్యార్జున గురించి ఎందుకు చెప్తున్నానంటే ఆయన సహస్ర బాహువులతో ఎటువంటి కార్యక్రమాన్ని అయినా సరే మనకి లభింపజేస్తాడు కాబట్టి ఇటు దశ దశల పరంగా జాతక పరంగా ఇప్పుడు గోచారంలో గురువు ఇచ్చేటటువంటి శుభ ఫలితాలని అందరూ యూజ్ చేసుకోండి ఏదేమైనా సరే ఇరవై ఏడో తారీఖు లోపల అక్టోబర్ ఇరవై ఏడు లోపల నాకు ఎవరైతే ఫోన్ చేస్తారో ఎవరైతే ఈ కార్యక్రమంలో తమ గోత్రనామాలు ఇచ్చి వారికి జరిగినటువంటి ఇన్సిడెంట్ నాకు చెప్తారో ఎవరికి ఏం కావాలో అవన్నీ నేను హోమల్లో చెప్పి మీరు ఏ ప్రదేశంలో ఉన్నా సరే ఏ దేశంలో ఉన్నా సరే ఏ రాష్ట్రంలో ఉన్నా ఏ ప్రదేశంలో ఉన్నా మీ అందరి బదులు నేను చక్కగా ఉండి చేసి ఆ వీడియో మీకు పంపిస్తాను దానికి సంబంధించినటువంటి భస్మ ప్రసాదం మీకు అందజేస్తాను ఆ కంకణం మీకు ఇస్తాను ఆ భస్మమే మీకు లక్ష్మీ కటాక్షాన్ని మీ ఇంటికి చేరుస్తుందని నమ్మండి కాబట్టి ఇదంతా కూడా నేను నా పర్యవేక్షణలో దగ్గరుండి కార్తివీర్యార్జున పాశుపత రుద్రహోమాన్ని ఆచరింపజేసి ఆయనకి ఆయన శాంతింపజేసి గురు దత్తాత్రేయ అనుగ్రహాన్ని పొంది ఆ హోమానికి ముందు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మూడు రోజులు కూడా కార్తివీర్యార్జున యొక్క మంత్రజపం చేస్తాను కాబట్టి అవకాశం ఉంటే ఇరవై ఐదో తేదీ లోపలే అందరూ ఇవ్వండి ఆ మూడు రోజుల్లో కూడా మీ గోత్రనామాలు చెప్పి నాలుగు రోజులు హోమాన్ని చేసే బాధ్యత నేను స్వీకరిస్తున్నాను కాబట్టి అందరూ ఆనందంగా బృహస్పతి అనుగ్రహంతో అఖండ అష్టైశ్వర్యాలతో లక్ష్మీదేవిని చక్కగా మీ ఇంటికి ఆహ్వానించండి ఉన్నతంగా పసుపు మీ ఇంట్లో పసుపు కొమ్ములు తెచ్చి పెట్టుకోండి విశేషంగా సర్వలాభాలు కలుగుతాయి ఓం శ్రీమాత్రే నమ ఓం మృచిక వృచ్చిక రాశి వారికి ఈ నెల అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ నుండి డిసెంబర్ ఐదవ తేదీ వరకు కూడా ఇప్పటి వరకు వీరు ఎన్ని రకాల ఇబ్బందులు పడుతున్నారో ధనపరంగా ముఖ్యంగా సంతానపరంగా ధనపరంగా ధనపరంగా వీరనుకున్న ప్రతి విషయంలో కుటుంబంలో చేదు అనుభవాలు కుటుంబ పరంగా ఎన్నో మాట పట్టింపులు బంధువులతో ఎన్నో సమస్యలు ఆర్థిక ఇబ్బందులు ఇవన్నీ కూడా చక్కగా తిరిగిపోయి వృచ్చిక రాశి వారికి విశేషమైనటువంటి భోగము భాగ్యము సౌఖ్యము స్త్రీ సౌఖ్యము గృహలాభము గృహయోగము వాహన యోగము అఖండమైనటువంటి ధనప్రాప్తి నిధి నిక్షేపాల కోసం ఎవరైనా ప్రయత్నం చేస్తుంటే వారికి దొరకటము వీరి యొక్క ఏకాగ్రత స్థాయి అంచెలంచెలుగా పెరిగి విదేశాలని టచ్ చేయడం అంటే విదేశాల పరంగా మీకు ఉన్నతమైనటువంటి కీర్తి ప్రతిష్టలు లభించటము ముఖ్యంగా వీరు అనుకున్నటువంటి సంకల్ప సిద్ధి నెరవేరటము కుటుంబంలో చక్కగా వీరికంటూ ఒక గౌరవ మర్యాదలు పెరుగుతాయి ఎప్పటివరకు ఎన్ని బాధలు పడ్డా వృషిక వారు వాళ్ళు కుటుంబంలో మంచి శక్తి కలుగుతుంది సంతాన లాభం కలగడానికి వృషిక రాశి వారికి ఇది ఒక మహత్త మహత్తరమైనటువంటి అవకాశము వృషిక రాశి వారికి ఎందుకంటే గురుడు ఉచి స్థితిలో కర్కాటక రాశిలో ఉండి ఆయన యొక్క దృష్టి ఉచికి రాశి మీద పడుతుంది చేసే ప్రతి కార్యక్రమము కూడా సఫలీకృతం అవుతుంది మనసులో ఒకటి అనుకున్నారంటే అది నెరవేరడమే అట్లాంటి యోగం కలుగుతుంది సంతానపరంగా అయితే కనుక మంచి భాగ్యము కలుగుతుంది దేశాల్లో ఎవరైనా సంతానం ఉంది వారికి మీరు ధనపరంగా ఖర్చు పెట్టారు అదంతా కూడా మళ్ళీ మీకు బ్యాంకులు పడే అవకాశం కలుగుతుంది ఎవరికైనా గృహపరంగా ఒక వాంఛ ఒక కోరిక ఉంటే కనుక ఆ గృహ యోగము కలుగుతుంది విద్యావంతులకి అయితే కనుక మంచి విద్య ఉన్నతమైనటువంటి విద్య ఆసక్తి కలుగుతుంది మంచి విద్యాలాభము మీ యొక్క వాక్కు చేతే ఉన్నతమైనటువంటి కీర్తి ప్రతిష్టలు కలుగుతున్నాయి చేసే వృత్తి వ్యాపార యందు జాయింట్ వ్యాపారంలో మంచి ధనలాభము యందు ఒకరికి ఆకర్షణ ఒకరి యందు ఒకరికి మంచి అవగాహన శక్తి పెరుగుతుంది దానివల్ల వ్యాపారంలో వృద్ధి కలుగుతుంది రియల్ ఎస్టేట్ వ్యాపారాలకైతే కనుక ధనమే ధనము అన్నట్టుగా ఉంటుంది అంటే ఎప్పటి నుంచో ఆగిపోయినటువంటివి సందిగ్ధావస్థలు ఉన్నవి బాండ్స్ మీద సంతకం లేనటువంటివి లేకపోతే కొంతమంది వృత్తికి రాసి వారికి రియల్ ఎస్టేట్కి సంబంధించిన వ్యాపారంలో ఎవరైనా సరే బ్రోకర్స్ కావచ్చు ఎవరికైనా సరే ఉన్నట్టుండి చక్కగా లాభం కలగడానికి అవకాశం ఉంది పెట్టిన పెట్టుబడులకి చక్కటి ధనలాభం కలుగుతోంది వృష్టికి రాశి వారికి కాబట్టి వీరికి చాలా అత్యద్భుతమైనటువంటి పరిస్థితులు అయితే ఎదురవుతున్నాయి కాబట్టి అనే చెప్పుకోవచ్చు బృహస్పతి అనుగ్రహంతో మీరు కాస్త దక్షిణామూర్తి వారి యొక్క అనుగ్రహాన్ని పొందండి లేదా ఒక్కసారైనా గానుగా దర్శనం చేసుకొని మీకు వచ్చిన లాభాల్లో కొంత ఆయనకి ఏదో రకంగా అక్కడ అన్నదానం చేసేసి మీకు ఇంకా కీర్తి ప్రతిష్టలు పెరిగే అవకాశం ఉంటుంది గౌరవ మర్యాదలు పెరుగుతాయి ఓం బృహస్పతి అమ్మ